नमस्कार असलाशी हूँ मैं तेलुगू भले भाती अच्छी तरीके से जानता हूँ फिर भी हिंदी में बोलना मेरा कर्तव्य है क्योंकि मैं नेशनल मीटिंग में यहाँ पे पूरे समाज में जुड़े हुए भारत देश के ड्राइवर भाइयों के लिए यहाँ तक पहुंचा और साथ में मेरे ओडिशा से मनोज कुमार साहू जी जयर प्रसार से उनके साथ ही साथ अपने सेफ्टी ड्राइवर्स हेल्पलाइन से अनवर जी भी यहाँ पे पहुंचे हैं तेलंगाना से मेरे मित्र प्रसाद जी भी यहाँ पे पहुंचे और अन्य साथिया भी यहाँ पे पहुंची है तकरीबन लाख से डेढ़ लाख लोगों के बीच में आज भारत देश में अपने ड्राइवर भाया जो समस्याओं से तड़प रहे हैं वो समस्या परिष्कार करने के लिए आगे बढ़े है ऐसे अन्य मीटिंगों भी इससे पहले बहुत कुछ कर चुके हैं और यहाँ पे हम ऐसी आवाज उठा रहे हैं जो आवाज सर्व भारत देश को बोलते हैं और पूरे भारत देश में एक झंडा लहरा है जो ड्राइवर के लिए बना जाए और एक

छत्रपति महाजी महा शिव, शिवाजी महाराज के धरती पे यहाँ पे पुणे महाराष्ट्र के प्रांत में पिंपरी चौक पे आके बहुत बड़ा आंदोलन किए बाबा साहेब अंबेकर के पास में बहुत से राष्ट्रों से आए पूर्व के राष्ट्रों को हम समानता गर्व देते हुए न्याय के लिए आगे बढ़ते हैं बढ़ते बढ़ते यहाँ तक ख्याल आया हमारे ड्राइवर भाई भी भारत देश तमाम घूमते रहते हैं कश्मीर से लेके कन्याकुमारी तक और ये ड्राइवर भाइयों को कोई भी ब्रेकडाउन परिस्थिति आती है दिक्कत परिस्थिति आती है तो तकलीफ होता है वो तकलीफ के समय वो ड्राइवर भाई किसका सहारा ले ये सहारे पे सहारे के लिए ड्राइवर भाई कंफ्यूज रहता है तो यहां पे बहुत से हेल्पलाइन बने हैं जैसा कि वासु एन ए टी ड्राइवर अतारे ड्राइवर भाइयों की समस्याओं को लेते हुए उनके दिक्कत परिस्थिति में उनके ब्रेकडाउन परिस्थितियों में वहां पर कोई मेडिकल इमरजेंसी परिस्थितियों में भी, भी साकारता देते हुए आगे बढ़े उसी तरीके से हमारे अनवर भाई हम भी उसी में एक पात्रधार है और हमारे मनोज भाई भी एक पात्रधार है तो मैं यहाँ पे सभी से आशा करता हूँ विनती करता हूँ हमारे वासु एल जी का चैनल है जय हो री मीडिया उसको तुरंत सब्सक्राइब करें और अपने ड्राइवर भाई से भी सब्सक्राइब कराने की कोशिश करें రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క డ్రైవర్ నాకు తెలియచేయాలనే ఆలోచనతో నేను మన దేశ భాషలో ముందుకు రావడం జరిగింది నా పేరు గోధుమ పేరు వినయభూషణ్ అమ్మా ట్యాక్స్ డ్రైవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తెలంగాణలో ఒక చిన్న డ్రైవర్ సంస్థ ఇరవై వేల సుమారు డ్రైవర్ సోదరులు ఉన్నారు ఎక్కడ డ్రైవర్ సోదరునికి ఇబ్బంది వచ్చినా కానీ డ్రైవర్ సోదరులు ఇది మన సమస్య అయితే కుటుంబ సభ్యుడు ఈ డ్రైవర్ సోదరులు నాతో అన్న తమ్ముడిని ఆలోచనతో కొనసాగుతా ఉంటాడు అలాంటి సమస్య నేను స్థాపించినందుకు గత ఐదేళ్ల నుంచి నడుపుతున్నందుకు ఇలాంటి మిత్రుల పొందినందుకు మనస్ఫూర్తి ప్రతి ఒక్కళ్లకు ధన్యవాదాలు తెలియచడమే కాకుండా తెలంగాణ నుంచి హైదరాబాద్ నుంచి బయలుదేరి ఛత్రపతి శివాజీ గారు పుణ్యమైనటువంటి స్థానంలో మహారాష్ట్ర పూణే పింపి చౌక్ లో అంబేద్కర్ గారి భవన్ ముందు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది మీటింగ్ కి భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల నుంచి జనాలు రావడం జరిగింది డ్రైవర్ సేయం మా ఊపి డ్రైవర్ సేఎం మా రక్తం డ్రైవర్ శ్రేమి మా యొక్క సంకల్పం అనే ఆలోచనతో కొనసాగేటువంటి ప్రతి ఒక్క బాధ్యత గల యూనియన్ లీడర్ అసోసియేషన్ లీడర్ ఈ రోజు మీటింగ్కి వచ్చి మహారాష్ట్రలో డ్రైవర్ సోదలకు జరుగుతున్నటువంటి అన్యాయాల పట్ల న్యాయం కావాలని చెప్పి పోరాటం చేయడానికి మొదలు పెట్టారు ఈ పోరాటం ఢిల్లీ నుంచి మొదలైంది ఢిల్లీలో మహానగరం చేయడం జరిగింది అక్కడ నుంచి కాశ్మీర్ కాశ్మీర్ నుంచి రాజస్థాన్ రాజస్థాన్ నుంచి పూనే పూనే నుంచి మళ్ళీ తిరిగి పూనే మళ్ళీ రేపు అస్సాం అస్సాం నుంచి ఒరిస్సా ఒరిస్సా నుంచి తెలంగాణ ఈ విధంగా అనేకమైనటువంటి మీటింగ్ చేస్తా ఉన్నాం ఈ సంకల్పం మొదలుపెట్టినటువంటి వ్యక్తి రెడ్డి గారు కాకినాడలో చాలా మంది డ్రైవర్ సోదరులతోని ఒక సమను ఏర్పాటు చేసి సొంతంగా కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు భారతదేశం వ్యాప్తంగా ఒక కదలిక రావాలనే ఆలోచనతో ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి ఆ వ్యక్తికి సహకరించినటువంటి వ్యక్తులు ఒక అన్వర్ భాష గారు మన మనోజ్ కుమార్ సాగు గారు చాలా అద్భుతమైనటువంటి ఐక్యత చూపిస్తున్న డ్రైవర్ సోదరుల గురించి ఎన్నో బెన మేము నిలబడతాం ఇంకా డ్రైవర్ సోదరులకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా మేము మా గుండె ఓటు ఉన్నంత వరకు పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నారు చాలా సంతోషం చాలా ఆనందం వీళ్ళందరి ఆలోచనలతోని నేషనల్ కమిటీలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల వ్యక్తులతోని కూడా చర్చలు కొనసాగిస్తూ అందరి ఆలోచన మేరీ దేవుళ్ళ మీ అందరి సహకరింపుతో అన్నల సహకరింపుతో నాకు నేషనల్ జనరల్ సెక్రటరీ బాధ్యత కూడా అప్పచెప్పడం జరిగింది అన్నగారికి నేషనల్ వైస్ ప్రెసిడెంట్ బాధ్యత అప్పచెప్పడం జరిగింది అన్నగారికి నేషనల్ సెక్రటరీ బాధ్యత అప్పచెప్పడం జరిగింది మన మనోజ్ కుమార్ సాగు గారికి నేషనల్ ట్రెజినర్ బాధ్యత అప్పచెప్పడం జరిగింది సౌత్ నుంచి ఉన్నటువంటి మన తెలుగు సంఘాలకు ఇది చాలా ఆనందపడాల్సినటువంటి విషయం ఎందుకు చెప్తున్నానంటే ఎక్కడో సౌత్ నుంచి ఉన్న మనము ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కథ ఒక అద్భుతమైనటువంటి పదవి బాధ్యతలతో కొనసాగుతున్నామంటే రోజు మన డ్రైవర్ సోదరులు మీలాంటి సోదరులు సహకరించినటువంటి సహకరింపు మేము పట్టుదలతో సాధించాలా మన వ్యవస్థలో మార్పు ఇవ్వాలనే ఆలోచనతో చేయాలనుకున్నటువంటి పోరాటం ఈ పోరాటానికి ప్రతి ఒక్క డ్రైవర్ అన్నా మీ చందవాసి సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నారు ఇదే విధంగా మన తెలంగాణ హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ కాకినాడ కర్నూలు తప్పకుండా మీటింగ్ చేయడం జరుగుతుంది మీటింగ్ ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఒక్క డ్రైవర్ అన్న జయహోటాన్ని గుర్తు పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు మన వంతు బాధ్యతని గతంగా నెరవేరుస్తూ ఇతరు మన డ్రైవర్ సోదరుని మనతో తీసుకొచ్చి మీటింగ్ ని విజయనగరంలో చేస్తారని చెప్పి ఆశిస్తున్నారు దయచేసి గమనించండి ఈ రోజు మీ అందరి మధ్యలో రావడానికి ఒక ముఖ్య గల కారణం ఉన్నది ఆ కారణమే మీ శ్రేయం మీరెక్కడ ఇబ్బందులో ఉన్నా భారతదేశం నలుమూలల మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా జయహో రథసారథి మీడియా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని వాసువేట్ గారు కాంటాక్ట్ తీసుకోండి మా కాంటాక్ట్ కూడా తీసుకొని మీరు పెట్టుకోండి ఇన్ కేస్ ఆఫ్ నెసెసరీ హండ్రెడ్ పర్సెంట్ యూ పీపుల్ డోంట్ వారీ ఆన్ టైం ఇన్ టైం మీకు ఇన్స్టెంట్ గా హెల్ప్ చేయడం మా బాధ్యత ఎట్ ది సేమ్ టైం వి ఆర్ ఎన్ వన్ యూనిటీ దాట్ ఈస్ కాల్ డ్రైవ్ ఫార్స్ యూనిటీ సో వి నీడ్ టు బిల్డ్ అవర్ యూనిటీ ఇన్ ది స్ట్రాంగ్ వే వి నీడ్ టు గెట్ అండ్ ఫైట్ ఫర్ ది రెక్ట్ థ్యాంక్ యూ థ్యాంక్స్ టు ఆల్ థ్యాంక్ యూ వెరీ మచ్ నమస్కారం ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా హృదయ అభినందనలు నా పేరు ఐటెక్ ప్రసాద్ హైదరాబాద్ తెలంగాణ నుంచి వచ్చాను మహారాష్ట్ర మీటింగ్ కోసం మన డ్రైవర్ సంక్షేమ బోర్డు కోసం డ్రైవర్ల యొక్క సంక్షేమం కోసం అందరూ కోడ్పడాలని అందరూ కలవాలని కోరుకుంటూ సెలవు తీసుకొస్తున్నారు అలాగే మన ఆ తెలంగాణ రాష్ట్రం నుంచి ఐటెక్ ప్రసాద్ గారు అలాగే హైదరాబాద్ సిటీ నుంచి జలందర్ రెడ్డి గారు అలాగే జనగా నుంచి మల్లేష్ గారు గక్కేసారు హెచ్పిసిఎల్ ఆ పరిసర ప్రాంతాల నుంచి అనేక మందితో మాట్లాడతాం అవగాహన కల్పిస్తూ జయవరం సార్ సంస్థను అభివృద్ధి చేయడం కొరకు తోటి డ్రైవర్లకు సహాయ సహకారాలు అందించడం కొరకు అనేక మంది నాయకులు ఇంకా సహకరిస్తున్నారు ఉన్నారు దానిలో భాగంగా హైదరాబాద్ నుంచి ఐటెక్ ప్రసాద్ గారు జలేందర్ రెడ్డి గారు అలాగే జనగా మల్లేష్ యాదవ్ గారు చాలా కృషి చేస్తూ ఉన్నారు ఇంకా అనేక రాష్ట్రాల్లో సూర్యపేట కోదాడ పరిసర ప్రాంతాల్లో కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి పూర్తిగా సహాయ సహకారాలు జయవరావు సార్ సమస్యకు అందిస్తూ ఉన్నారు దానిలో ముఖ్య కారు ఐటెక్ ప్రసాద్ గారు అని కూడా మరొకసారి తెలియజేస్తున్నాను ఇన్చార్జ్ నేను ఇక్కడ పూణే రావడం జరిగింది ఇక్కడ జేహో రథసారథి కాని సేఫ్టీ డ్రైవర్ గాని మన అన్న హైదరాబాద్ వెళ్ళి వచ్చారు అన్న వినయ్ అన్న గారు అన్నగారు అందరం కలిసి ఇక్కడ ఒక నియమం అనేది మాట్లాడడం జరిగింది మనం అందరం ఏకం కావాలి ప్రతి ఒక్క డ్రైవర్ మేలుకొని ఈ అసోషన్లకు మీ సహ సహకారాలు అందించండి మీరు ముందుకు ఈ అసోషన్లని మీరు ముందుకు చేపట్టి మంచిగా దీంట్లో కొన్ని లైక్లు అనేది జయహోర ప్రసారెడ్డి దగ్గర ఉన్నది మీడియా ఛానల్ ఆ ఛానల్ కు లైక్ చేయండి మీరు ముందుకు తీసుకోకుండా దాని విషయంలో జై జవాన్ జై కిసాన్ జై భారత్ భారత్ మాతాకి జై అయితే ఈ విధంగా దేశ నలుమూలల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క డ్రైవర్ అనకు మా తరపు నుంచి హృదయాభి వందనాలు అదే విధంగా అన్నగారు మీ పక్షం మరి సేఫ్టీ డ్రైవర్ అందరికీ అందరికి నమస్కారము నేను సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ వచ్చాను తాడపత్రి వైస్ ప్రెసిడెంట్ గా నేను ఇక్కడికి పుణ్యం మీటింగ్ రా వచ్చాను చూడండి ఇలాంటి డ్రైవర్ మిత్రులు మన ప్రసారణ లాంటి డ్రైవర్ మిత్రులు మన రాగవేదన లాంటి డ్రైవర్ మిత్రులు మాట తడబడుతున్న వ్యవస్థ పట్ల చిత్తశుద్ధి బాధ్యతతో రావడం జరిగింది మాట్లాడటానికి నోరు లేకున్నా మాటలు రాకపోయినా మీలాంటి డ్రైవర్ సోదలకు స్వాగతించడం అనేది మా హృదయాభి ఆలోచన మీ అందరికీ మేము వాస్తవంగా పాదాభివర్ణనాలతో మీరంతా వ్యవస్థలో ఉన్న సమస్యలకు ఒక తాటికి రావాల్సిందిగా గుండె ధైర్యంతో మాతో ప్రయాణించాల్సిందిగా మీకంటూ మేము ఉన్నామనే ఆలోచన మీ మెదళ్లలో వేసుకోవాల్సిందిగా పీడిక బిగించి మాతో నిలబడాల్సిందిగా ఈ డ్రైవర్ సోదల్లా మీ బాధ్యత కూడా ఉంటుంది ప్రతి ఒక్కరు కేవలం వ్యాపారము బాధ్యతనే మన జీవితం కాదు వ్యవస్థ పట్ల చిత్తశుద్ధి కూడా మన బాధ్యత దయచేసి గమనించండి మీకు రెండు చేతులు ఎత్తి అన్ని రాష్ట్రాల నుంచి చేతులు తోడించి విన్నపిస్తా ఉంది ఓకే మిత్రులారా ఇప్పటి వరకు అనేక రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి నాయకులు మాట్లాడినటువంటి మాటలు మీరంతా కూడా చూడటం జరిగింది ఇదంతా చేయడానికి గల కారణం ఏంటి ఈ వీడియో చూస్తున్నటువంటి నువ్వే లైసెన్స్ ఆధారంగా బ్రతుకుతున్న నీకే నీకు లేని శ్రమ మాకు ఎందుకు నీ కోసం నీ ఇంటి కోసం నీ భార్య పిల్లల కోసం జై జవాన్ జై కిసాన్ అని ఎలాగైతే నినాదాలు చేస్తా ఉన్నామో ఈ రైతు పండించినటువంటి పంటను దేశ సరిహద్దులో ఉన్న జవాన్కు ఈ ప్రజలకు అందిస్తున్నటువంటి డ్రైవర్ మూడో స్థానంలో ఉండాలనేటువంటి ప్రధాన లక్ష్యంతో జై జవాన్ జై కిసాన్ జై డ్రైవర్ అనే నినాదం కావాలని అనేక రాష్ట్రాలు ఆలోచన చేసి దేశవ్యాప్తంగా ఒక ఒకటే ఒక గుర్తింపు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాయి లైసెన్స్ ఆధారంగా బ్రతుకుతున్న నువ్వు ప్రతిరోజు వృత్తిని నమ్ముకుని బ్రతుకుతున్న నువ్వు ఏ రోజైనా నీ అసోసియేషన్ కి నీ యూనియన్ కి సహకరిస్తా ఉన్నావా ఏ రోజైతే డ్రైవర్ దేశవ్యాప్తంగా లైసెన్స్ ఆధారంగా పెట్టుకుతున్న ప్రతి డ్రైవరు కనీసం ఒక్కరోజు మన వృత్తికి గుర్తింపు కోసం ఒక ఐక్యతగా ఏర్పడి ఒక మంచి కార్యక్రమం ఒక మంచి నిరసన తెలియజేసి కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వానికి ఏ రోజైతే మన బోర్డు వినిపిస్తామో ఆ రోజు నిజమైన స్వతంత్ర డ్రైవర్కి ఈ రోజు అనేక రాష్ట్రాల నుంచి రావడానికి గల కారణం ప్రతి రాష్ట్రం నుంచి డ్రైవర్లకు గుర్తింపు కావాలి అనేక మాధ్యమాలలో అనేక సోషల్ మీడియాలలో ఫేస్బుక్ వాట్సాప్ యూట్యూబ్ అనేక మాధ్యమాలలో అనేక మంది డ్రైవర్లు షేర్ చేస్తూ లైకింగ్ చేస్తూ డ్రైవర్లకు గుర్తింపు కావాలని ఈ రోజు ఉన్నటువంటి టెక్నాలజీని వాడుతూ ఉన్నారు సుమారు దేశానికి స్వతంత్రం వచ్చింది కానీ లైసెన్స్ ఆధారంగా పెరుగుతున్న నీకు స్వతంత్రం రాలేదు అన్ని అరాత్రులు పాస్ అయితేనే లైసెన్స్ ఇచ్చిన ప్రభుత్వం నీకు వేలకు వేలు కట్టించుకుని లైసెన్స్ ఇచ్చిన ప్రభుత్వం ఏం భరోసా కల్పిస్తా ఉంది ఒక జవాన్ చనిపోతే ఒక బడా సిటీలో ఒక ఇల్లు ఇస్తారు యాభై లక్షలు క్యాష్ ఇస్తారు అలాగే ఆ డ్రైవర్ కి ఒక డ్రైవర్ చనిపోతే ఆ డ్రైవర్ కి కూడా కేంద్ర ప్రభుత్వాల నుంచి గుర్తింపు తీసుకురావాలి ఒక డ్రైవర్ చనిపోతే వాళ్ళ భార్య ప్రధానమంత్రి నుంచి ఒక మెడల్ వేపించాలి ఒక మా రాజధాని ఢిల్లీలో ఒక డ్రైవర్ స్థూపం ఏర్పాటు చేయాలి ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకుంటూ కాట్లు పోగొట్టుకుంటూ చేతులు పోగొట్టుకుంటూ మనం ప్రయాణించే చోళ్ళీల దగ్గర మనం ఇచ్చే ఐదు కోసం పది కోసం ఎదురు చూస్తా ఉన్నారు ఎందుకు నిత్య ప్రజల కోసం పనిచేసే మనకి ప్రభుత్వాలు ఇచ్చినటువంటి భరోసా ఏంటి ప్రజలంతా ప్రాణభయంతో ఇళ్లకు పరిమితులు అయినప్పుడు కరోనా విపత్కర కాలంలో ప్రజలకు నిత్యావసర అత్యవసర సరుకులు అందించి వ్యాక్సిన్స్ అందించి మెడిసిన్స్ అందించి ప్రజలకు తినడానికి తిండి తాగడానికి నీరు కట్టుకోవడానికి బట్ట అందించి నిరంతరం నిత్యం ప్రజల కోసం శ్రమించిన డ్రైవర్లను కరోనాలో కూడా ఫ్రంట్ లైన్ వారియర్స్ ఎందుకు ప్రభుత్వాలు గుర్తించలేదు నిత్యం నల్ల రోడ్లపై నల్ల యుద్ధం చేస్తున్న నువ్వు తిరిగి వస్తావనే గ్యారంటీ ఉందా ఈ మంత్రులు కాని ముఖ్యమంత్రులు కానీ ప్రధానమంత్రి కానీ ఎవరైనా మన వృత్తులకి గ్యారంటీ ఇవ్వగలరా నీ కోసం నువ్వే నేనుకో నీవు ఎంచుకున్న ఈ వృత్తికి గుర్తింపు కొరకు నువ్వే కృషి చేయి అనేక రాష్ట్రాలు గారు తెలంగాణ రాష్ట్రం నుంచి అనేక అసోసియేషన్ కలుపుకుని నేషనల్ జనరల్ సెక్రటరీగా ఈ రోజు పేరు సంపాదించి అనేక రాష్ట్రాలకు పరిచయమై ఒక గుర్తుకు తీసుకురావాలని నేషనల్ కమిటీ జనరల్ సెక్రటరీగా పనిచేయడం ఉంది మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఆయనకి అలాగే ఒరిస్సా నుంచి మనోజ్ కుమార్ సాహు గారు ఐదు లక్షల మంది ఏకమై ఒరిస్సా రాష్ట్రంలో వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది ఆరు నెలల్లో వెల్ఫేర్ బోర్డు సాధించినటువంటి ఘనత ఒరిసా రాష్ట్రానికి ఉన్నందుకు మనో సాహు గారికి ఒరిసా రాష్ట్రానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే అనూర్ భాస్కర్ గారు సేఫ్టీ డ్రైవర్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మీ అందరికీ తెలుసు ఎందుకు వస్తా ఉన్నా మేమంతా ఎందుకు యూనిటీగా ఉంటాం ఎందుకు ఐక్యతగా ఉండి ఒక గుర్తింపు తీసుకురావాలని చూస్తున్నాం మీలాగే నిన్న మనటుకో లైసెన్స్ ఆధారంగా బ్రతికి మా కుటుంబాలను పోషించుకున్న మేము మేము వేయించుకున్న మా వృత్తికి ఒక గుర్తింపు తీసుకురావాలని మా వంతు ప్రయత్నం చేస్తా ఉంటే చెవితోళ్ళ మాదిరిగా గుడ్డోళ్ళ మాదిరిగా ఈ చవితే చవితే వదిలేస్తున్నటువంటి డ్రైవర్ మిత్రులరా ఏ రోజైతే నువ్వు మేల్కుంటావో ఆ రోజే నీకు నిజమైన కూడా మేల్కోకపోతే క్రమక్రమంగా మనకు ఉన్నటువంటి విలువ తగ్గిపోతా ఉంది భారీ వాహనాల్లో డబల్ డ్రైవర్లు క్లీనర్లు ఉండే రోజు నుంచి ఈ రోజు భారీ వాహనాల్లో ఒక్కడే డ్రైవర్ అంతరాష్ట్రాల ప్రయాణం చేసే రోజులకు వచ్చే కంప్యూటర్ మేధాశక్తితో వాహనాలు తయారు చేస్తూ ఉంటే కంప్యూటర్ తయారు చేసిన వాహనాలకు విలువ ఉంది కానీ ఆ వాహనాలు తరలించే డ్రైవర్ కి విలువ లేదు మనుషులు తయారు చేసిన వాహనానికి విలువ ఇస్తా ఉన్నారు అందులో ఉన్న వస్తువులకు విలువ ఇస్తా ఉన్నారు ఆ వాహనాలు తరలించే డ్రైవర్ కి కనీసం గుర్తింపు లేదు కేవలం నీకోసం కోసం ఎవరో రారో నువ్వే నిలబడాలి నువ్వే పోరాడాలి నీ కోసం పనిచేస్తున్నటువంటి సంస్థకి నువ్వు కృషి చేయాలి ఏ రోజైతే నీవంతు సహాయ సహకారాలు అసోసియేషన్లకు యూనియన్లకు అందిస్తాము రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా డ్రైవర్లు అంతా ఏ రోజైతే దేశవ్యాప్తంగా యూనియన్లు డ్రైవర్లు అసోసియేషన్లు అన్ని యాక్ట్లు ఎప్పుడైతే ఒక యూనిటీకి వస్తాయో ఆ రోజు డ్రైవర్కి నిజమైన స్వతంత్రం ఏ రోజైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్ట సభలలో డ్రైవర్లు చట్టం తీసుకురావాలని ఎప్పుడైతే మాట్లాడుకుంటాయో ఏ రోజైతే ఒక చట్టాన్ని తీసుకొస్తాయో ఆ రోజు డ్రైవర్స్ డే ఆ రోజు నిజమైన స్వతంత్రం డ్రైవర్లు కానీ ఈ సభా మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను అలాగే అనేక రాష్ట్రాల నుంచి రావడం జరిగింది హిమాచల్ ప్రదేశ్ అస్సాం యూపీ మహారాష్ట్ర అనేక రాష్ట్రాల నుంచి కన్యాకుమార్ టు కాశ్మీర్ కు కన్యాకుమార్ వరకు అన్ని రాష్ట్రాలు కూడా ఇక్కడ రావడం జరిగింది ఇంకా అనేక మందితో వీడియోలు కూడా తీయడం జరిగింది చాలు ఇదంతా జై వరద సార్ది అనే సమస్య ద్వారా నేను పోన్ వెళ్ళడానికి గల కారణం నేను ఎంచుకున్న నా వృత్తికి ఒక గుర్తింపు తీసుకురావడం కోసం ఆల్ ఇండియా నేషనల్ కమిటీ ద్వారా ఏ రాష్ట్రానికి నా డ్రైవర్ వెళ్ళినా ఆయా రాష్ట్రాల వారితో మాట్లాడి హెల్ప్ చేయడం కోసం నా వంతు ప్రయత్నం నేను చేస్తా ఉన్నాను నువ్వు లైసెన్స్ ఆధారంగా ప్రతిస్తున్న డ్రైవర్ అయితే నీ వృత్తికి గుర్తింపు కొనుకు నేను ఒక అడుగు వేయడం జరిగింది నాతో నువ్వు అడుగు కలపాలనే ప్రతి డ్రైవర్ కి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను జై డ్రైవర్ జై భారత్ జై జై వరత్ సార్ది